తీసుకుపోయినాడు ముఖం కూడా చూడడానికి లేకుండా చేసి కట్టి తెచ్చి పట్టేసినాడు రామారావు పోవాల్సిన ఓడివి ట్రైన్ లో మంగళూరు ఎందుకు పోతాండవరా మీ పిన్ని శాప నాకు మన కుటుంబానికి తగిలేట్టు ఉండాయి రా ఈ కందర కోణంలో నా గుండె ఆగిపోయేట్టు ఉంది నిజం చెప్పరు నేను చెప్పింది నిజం కాదు అన్ని ఉత్త కోతలే ఇదిగో పెద్ద మీ వాడు ఏం చెప్పాడు ఆ బాడీ ట్రైన్ లో నుంచి జారి పడిందన్నా అస్సలు కాదు రన్నింగ్ ట్రైన్ లో నుంచి ఎవడో బలవంతంగా తోస్తే ఆ బాడీ బయటపడి తుక్కు తుక్కు అయ్యింది హేయ్ రామారావు భల్లే దుడ్గారు రా సామె ఈసారి వాళ్ళ నువ్వు తప్పించుకోవటం నన్ను తికమక పెట్టిన తేలిక్ కాదు ఉడుంగ్ పట్టు పెట్టేస్తా ఆ పాపం పాపమ్మ చేసుకుని పోదమ్మా అరే నువ్వు కదవరా సామె నేను ఎంక్వైరీ చేయాలి రమఖ ఇది నువ్వు ఇన్వాల్వ్ అయ్యే టైం కాదు ఇప్పుడు మా ఇంట్లో ఎమోషన్స్ కంట్రోల్లో లేవు అనవసరంగా కానీ నేర కాటంలో పెట్టాల్సిన అవసరం లేదు నీకు ఉందిగా అవసరం ఉంది అవును అప్పుడు మన మొదట్లో కలిసినప్పుడు ఏదో చెప్పావు క్రిమినల్స్ నేరం చేసేటప్పుడు దొరకటం కన్నా పోలీసులకి అవసరం ఉన్నప్పుడు దొరకటం ఎక్కువ అదే మరి ఇప్పుడు నువ్వు నాకు అవసరం పాపా పాప స్టేషన్ పా పైగా ఈ జనాలందరూ చూస్తున్నప్పుడు నిన్ను స్టేషన్ తీసుకెళ్ళడం నాకు ఇంకా అవసరం కాదు వాటన్నిటికంటే ముందు నీకు నీ జాబ్ అవసరం నువ్వు పుట్టింది ఒంగోలు రైల్వే ట్రాక్ పక్కన ఒక చిన్న గుడిసెలో మీ తాత మీ నానికి ఇచ్చింది ఆ గుడిసె అరడజను పందులు మీ నాన్న నీకిచ్చింది ఒంటి నిండా దెబ్బలు పీపు నిండా వాతలు నీకు వచ్చిన జీతం అంతా దాచిపెట్టినా నీ ఆస్తి మొత్తం తొమ్మిది నుంచి పది లక్షలు ఉండాలి కానీ ఈరోజు నీ ఆస్తి దాదాపు మూడు కోట్లు దానికి సంబంధించిన పత్రాలు పాస్బుక్లు అన్ని డీటెయిల్డ్గా నా దగ్గర ఉన్నాయి పైగా పిల్లలు లేని మీ దూరపు చుట్టం ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోతే చిన్నప్పుడు నిన్ను దత్త తీసుకున్నాడని ఫేక్ సర్టిఫికెట్ పెట్టి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద ఈ పోలీస్ జాబ్ కొట్టేశావు ఒక్క రిజిస్టర్ పోస్ట్ పంపితే దాంతో ఏందిరా ఆ పోలీసు ఎంత బలంగా వచ్చినాడో అంతే భయంతో పోయినాడు ఏం చెప్పి భయపెట్టినావురా అసలు ఏం చేస్తున్నావు నువ్వు అనంత వాళ్ళు మధ్య ఆస్తులు ఏమైనా కొన్నారా ఎక్కువ డబ్బు వాళ్ళ చేతులు మారడం ఏమైనా చూసావా నేనే మట్టు తంటాను నువ్వే మట్టు తంటావు తండ్రి వేయుండి ఈ వయసు తండ్రితో అబద్ధం చెప్పకూడదు నేనే అబద్ధం అనేది నేను ఎక్కువ బాధ పెట్టకూడదని నిజం దాచాను

ആ മാലിനി കിടത്തു ഓര రామారావు మీ నాయన బొత్తిగా ఢీలా పడిపోయినాడు రా కూర్చుంటే ఆయే ఏదో ఆలోచనలోకి పోతుంటాడు ఆయన ఒక్కడే కాదు ఈ పిచ్చి పిల్ల కూడా నీకేమీ చెప్పలేక చెప్పకుండా ఉండలేక అక్కడ అమ్మ నాన్నల దగ్గర ఏడుస్తా ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక సతమతమైపోతా ఉండదు పాపం నువ్వే ఏదో ఒకటి సమస్త ఉన్నప్పుడు నెత్తిని పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నాకు చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకాల మహాలక్ష్మి నేను మాట్లాడతాను నువ్వెల్ మచ్చలేని బండ్రాయిల బతకడం కన్నా మచ్చ పట్ల భోజనం భోజనాలు బ్రతకటం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్ని సర్దుకుంటే నమస్కారం అయ్యా మనవరాలు మనస్మరిస్తి తీసుకొచ్చింది మా వాడు దుబాయిలో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక బిడ్డమేయడం సరిగ్గా వెతకడమే మానేశాను మా నాన్న గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా గుర్తు పెట్టుకోవాలా లేదా అనే ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో మేము ఎవరికి రాకూడదేమో బాధపడకండి బాధపడకుండా నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ ఎందుకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండదే ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య దీనికో ముగింపు మొదలుపెట్టు ఎవరడ్డం చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంతు తేల్చే వరకు వదలొద్దు తీసుకోండి అంకు ఈ లెక్కలే తల్లి రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాలోళ్ళు ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై వచ్చాక బల్క్గా ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్ లోడ్లు ఖర్చులు ఇద్దరికి మూడు వందల చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను వచ్చాక బల్క్గా ముప్పై వేలు ఇస్తాను ప్రాణం వెతకడానికి నీ వంతు సహాయం చేసావు తల్లి నా లెక్కకి నీ లెక్క యాడ్ అయింది అమ్మ కింద ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకో తాత నేను తర్వాత వస్తాం తా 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 ఈ లెక్కలేండి బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబ్లా ఇది సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లోకి దిప్పేశాడు అనమాట మీ మనవరాలు నోట్ చేసిన ఫోన్ నంబర్స్ నేను ముందు గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్ ఇందులో ఆపంశ తెలియని సురేంద్ర అనవసరంపై కొన్నాడు అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గర తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి కొంచెం రోజు వాళ్ళిద్దరి మధ్య వాదం జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మగ్లింగ్ చేస్తున్నావు ముందే తెలుస్తుంటే నీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చేవాడి కాదు ఏంట్రా తప్పు డబ్బు అవసరమైనప్పుడు ఈ గవర్నమెంట్ ఆ నమ్ముకోవట్లేదా బిరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్ తెలియకోవడం జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందే వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న జాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమీ లేదురా ఊరంతా తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్ లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమి ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్ లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా నువ్వు అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరుగుండొచ్చు కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు ఉన్న లింకులు నువ్వు చెప్పే ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు అటు చూడు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు మీకేదైనా జైల్లో పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేదాటకు ఉంది నేను ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అనుమానం పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం చాలా హ్యాపీ ఉందిరా ఇంకో విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకలా నేను కూడా పోర్ట్కి వెళ్తాను నువ్వు రాతప్పుడు కార్లో వచ్చేసి ఇద్దరు కలిసి కమని చెప్పుకుంటూ వెళ్తావు నేను మీ ఊర్లో దించేసి నేను పోర్టుకు వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అంతా ఆలోచిస్తావేంటరా నువ్వు మరీ భయస్తుడురా మాకు మంగళూరు పోర్టు వరకు రాజమార్గం చేసి ఉంది నీకేం భయం లేదురా పదా